భయ్యా, ఆ పోలీస్ పోరాలనేమో బొక్కలు తీసి పంపిరి, ఆ ఓట్లోడేమో సామాన్ తీసి బయట పడేసి ఇంకెన్నాళ్ళు ఉండాలి భయ్యా ఈ టెంట్ లో?
నో నో నో, రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యంపై తిరుగుబాట.
ఏమైందిరా నీకు?
నువ్విప్పుడు బ్రిటిష్ కలెక్టర్ రూథర్ఫోర్డ్ తో మాట్లాడుతున్నావు, ఎరికేనా?
ఓ my God, police దెబ్బలతో వీడికి పూర్వజన్మ గుర్తొచ్చినట్టుంది.
పోయిన జన్మలో మీరు రూథర్ఫోర్డా?
ఎస్. రామరాజు ఎక్కడా? గంటం దొర ఎక్కడా?
వస్తున్నారు, అందరూ వస్తున్నారు. వాళ్ళందరికీ ఫోన్లు చేశాం. దేరందివే
అన్నా, నేను పిచ్చప్పుడు తగ్గుతుంది.
తగ్గుద్దురా, ఇంకో బ్యాచ్ వచ్చి పిచ్చి కొట్టుడు కొడితే అదే సెట్ అవుద్ది.
50 సాల పోలీస్ స్టేషన్ నుండి రిలీజ్ వచ్చింది మీరేనా?
అవును సార్, మీరెవరు?
My Dawood Ibrahim బే.
దావూద్ ఇబ్రహీమా? మీరు గల్ఫ్ నుంచి ఎప్పుడు వచ్చారు సార్?
2 గంటే పైలే. మీలో నా వేషం వేసింది ఎవరు?
నేనే బాయ్. నీ గెటప్ ఎలా ఉంది?
నువ్వరకే బచ్చే, నా వేషం వేసి నా మార్కెట్ పడగొడతావా? कितने कलेजे आ रहे तुम्हारे को, फिर एक बार ऐसा करे तो मार डालूंगा। चलो।
ఇదేందన్ను,
నీ కోసం దుబాయ్ నుంచి స్పెషల్ ఫ్లైట్ వచ్చినట్టున్నాడు రా.
ఊరుకోనా, ఇంకొంచెం అయితే చంపేసేవాడు.
ఏంట్రా ఒరే, నీ పర్సనాలిటీకి వాడి గెటప్ వేస్తే ఊరుకుంటాడ్రా? వాడికి సిగ్గు పౌరుషం ఉంటాయి కదా, వాడు కాబట్టి ఊరుకున్నాడ్రా. అదే నేనైతే పోగులు పెట్టేవాడ్రా, పోగులు పెట్టేవాడ్రా.
రాము, ఈ చల్లని గాలిలో ఇలా ఎదురెదురుగా కూర్చుని కూల్ డ్రింక్ తాగుతుంటే నీకేమనిపిస్తోంది?
జలుబు చేస్తే అమృతాంజన్ రాయక తప్పదనిపిస్తుంది.
You silly, నాకు మాత్రం స్వర్గం జంక్షన్లోకి వచ్చా అనిపిస్తోంది.
నిజమే అల్క, అందమైన వాతావరణం, పచ్చటి చెట్ల మధ్య నువ్వు నేను ఈ స్విమ్మింగ్ పూల్, నిజమైన ప్రేమికుడి, స్వచ్ఛమైన నిండు గుండెలాగా ఆనందంగా కదలాడుతూ మనల్ని చూసే స్విమ్మింగ్ పూల్లో నీళ్లు.
ఆపేసావేం రాము, ఏమైంది? మాట్లాడు, ఇంకా అలాగే మాట్లాడు.
ఈ ఆనందంలో ఊపిరి అడక మాటలు రావటం లేదు.
ఏమిటి రాము, ఏమైంది?
వెళ్దామా?
ఎక్కడికి?
ఆకలిగా ఉంది, రెస్టారెంట్కి వెళ్ళి టిఫిన్ చేద్దాం. పదల్దాం.
ఏమిటిది?
ఎవర్రా ఈ అమ్మాయి?
సాక్షి, అగ్ని సాక్షి.
నువ్వు నోరు మీద రూదర్ఫర్డ్. ఎవరో కొత్త క్యారెక్టర్ ఎంటర్ అయింది, వెంటనే తెలుసుకోవాలి.
తొందరగా వచ్చేయ్. కూర్చో.
అబ్బా, ఇందాకే కదా బ్రేక్ఫాస్ట్ చేసాం, అప్పుడే ఆకలిందా?
ఆకలి అయిందా లేదని కదా పాయింట్, ఏదో తినాలి అంతే.
అదేమిటి చోటలు పడుతున్నాయి?
చలికాలం కదా, చలికాలంలో కూడా చోట్లు పడతాయిలే.
ఏమిటో అంతా ఏమయో. నీకు కావాల్సిన ఆర్డర్ చేసుకో, నేను టాయిలెట్కి వెళ్ళొస్తాను.
అది ఆ పని వెళ్ళు.
ఏం కావాలి సార్?
ఓ 10,000 అప్పు కావాలయ్యా.
వేడివేడిగా తెస్తాను సార్.
ఈడెవడంటే బాబు, నేనే ముద్ర అనుకుని నాకడ ముద్రలో ఉన్నాడు.
Hi Ramu.
Hi. మీరెవరో నాకు గుర్తులేదండి.
మర్చిపోయావా? మర్చిపోయినట్టు నటిస్తున్నావా?
మీరెవరో నాకు తెలీదు. ఎందుకు నా వెంట పడుతున్నారు?
ఎంత మారిపోయావు రాము, నన్నే గుర్తుపట్టలేదా?
ఎవరో తెలిస్తే కదా గుర్తుపట్టడానికి, ఎప్పుడైనా చూస్తే కదా మర్చిపోవడానికి.
వద్దు రాము, నా మీద కోపం ఉంటే నీ ఇష్టం వచ్చినట్టు కొట్టు, నీ కౌగిల్లో ఊపిరాడకుండా బిగించి చంపేయ్, అంతేగాని నేనెవరో తెలియనట్టు మాట్లాడుకు.
Excuse me,
Just minute. చెప్పు రాము, చెప్పు, నా తప్పేమిటో చెప్పు, నేను నీకేం ద్రోహం చేశానో చెప్పు.
హలో, ఎక్స్క్యూజ్ మీ, ఎవరు మీరు?
సాక్షి, అగ్ని సాక్షి. ఇంకా ఏమైనా కావాలంటే మా ఆయన అడిగి తెలుసుకో. మాట్లాడేది రాము, మనది 7 అడుగుల బంధం కాదు మర్చిపోవడానికి, 3 ముళ్ళ ముచ్చట కాదు తెంచేసుకోవడానికి, 3 యుగాల అనుబంధం. రాము,
రాము, ఈవిడ మీకు తెలుసా?
నాకు తెలీదు, వీడెవరో నాకు తెలీదు. ఇందా నుంచి చెప్పేస్తుంది.
రాము, అది కాదు, ప్లీజ్ నా మాట విను.
ప్లీజ్ చూడండి, తనకి తెలీదు అన్న తర్వాత ఏమిటి న్యూసెన్స్?
నో, ఇది న్యూసెన్స్ కాదు madam. He's my life, he's my love, he's my lust. చెప్పు రాము, నాలో ఏం లేదని కాదంటున్నావు, నాలో లేనిది ఏది ఈ అమ్మాయిలో ఉందని వెంట పడుతున్నావు. చెప్పు Ramu, please please please, tell me tell me tell me please Ramu. Shut up.
చూడండి మేడం, మీరు పబ్లిక్ లో న్యూసెన్స్ చేస్తున్నారు.
మీకేం చెప్పినా అర్థం కాదు, అతనికి ఎంత చెప్పినా అర్థం అవుతుంది.
కెప్టెన్.
Yes madam.
ఈవిడెవరో పబ్లిక్ లో న్యూసెన్స్ చేస్తున్నారు, సెక్యూరిటీని పిలుస్తారా? Please help us.
Okay madam.
నేను చెప్పేదేమిటో మీకే అర్థం కావట్లేదు, వీళ్ళకే అర్థమవుతుంది.
Excuse me.
ఏయ్, ముట్టుకుంటే తినడానికి చేతులుండవు. రాము, నువ్వు కళ్ళు తెరిస్తే కనిపించేది నేనే, నీకు వినిపించేది నా గుండె చప్పుడే. Okay, it's all right, let us continue this war. Bye.
Surprise! ఈ అగ్నిసాక్షి ఎవరు, దీని చరిత్ర ఏమిటో వెంటనే తెలుసుకోవాలి.
కరెక్ట్. ఈ రూథర్ఫోర్డ్ వెంటనే ఈ అగ్నిసాక్షి ఫ్లాష్ బ్యాక్ ఏంటో తెలుసుకుంటాడు.
నేను వెళ్ళి ఫ్లాష్ తెస్తా.
ఎందుకురా?
ఫ్లాష్ చేస్తే బ్యాక్ అంటే తెలుస్తుంది.
ఈగల పెంట ఎరువులు బస్తాలు పోసుకుని వెంటపడ్డారు. Ruther, follow me.
Yes brother.
Hello. ఏ రాము, ఒకసారి బాగా గుర్తు చేసుకో, ఇంతకుముందు ఎప్పుడు అమ్మాయిని చూడలేదా?
నేను ఫస్ట్ టైం చూసింది ఈ హోటల్లోనే, మాట్లాడింది ఈ హోటల్లోనే, పోట్లాడింది ఈ హోటల్లోనే.
మరి ఏ ధైర్యంతో అమ్మాయిని పెళ్ళానని తెగేసి చెప్తుంది?
నన్ను నమ్ము, దాన్నే కాదు, ఇంతకు ముందు నేను ఎవరిని చేసుకోలేదు, నన్ను ఎవరు చేసుకోలేదు.
హలో, ఎవరు?
సాక్షి, అగ్ని సాక్షి.
నువ్వా? ఏంటి మళ్ళీ ఫోన్ చేశావు?
భార్య భర్తకు ఫోన్ చేయకపోతే ఇంకెవరికి ఫోన్ చేస్తుంది?
ఇలా ఫోన్ చేసిన వాళ్ళందరూ భార్యలు అయిపోతారా?
Don't irritate. Restaurant లో నేను నీ భార్యని కాదన్నప్పుడే నాకు చనిపోవాలనిపించింది.
నువ్వు చావకపోయినా నాకే చంపేయాలనిపించింది.
మరణమైనా నీ చేతుల్లో మధురమే డియర్. అగ్నిసాక్షిగా ఈ అగ్నిసాక్షి మెళ్ళో తాళి కట్టావు.
నువ్వు నా భార్య అంటానికి ఏంటి ఆధారం?
సాయంత్రం 7 గంటలకి నా రూమ్కొస్తే మన పెళ్లి నాటి జ్ఞాపకాలు, అగ్నిసాక్షిగా చేసుకున్న మన ప్రమాణాలు చూపిస్తాను.
ఏ అగ్నిసాక్షి, అగ్నిసాక్షి, ఏ!
మన్య ప్రజలకింత అహంకారమా? మా దయాభిక్షతో బ్రతికే వారికింత పౌరుషమా?
ఒరే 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 రూదర్ఫర్డ్, ఏంట్రా న్యూసెన్స్?
Don't talk. Firing orders ఇచ్చేస్తాను. ఎక్కడ రామరాజు, ఎక్కడ గంటందురా?
అందరూ వచ్చేస్తున్నారా? They are on the way. అందరికీ ఫోన్ చేశాం. ఈ న్యూసెన్స్ ఆఫ్ రా రూదర్ఫర్డ్.
இங்க LTT Prabhakaran யாரா?
వీడే సార్. తమరెవరు సార్?
நான் தான் ఒరిజినల్ ప్రభాకరన్. ఎన్నాడా పయ్యా, నువ్వు నా గెటప్ వేస్తావా?
అంటే మేకప్ మ్యాన్ సరైనోడు దొరక్క.
వాయుముడ్రా, నా గెటప్ వేసి నా ప్రెస్టేజ్ తీస్తే నా డిమాండ్ ఏమి కావాలరా? ఇంత పైత్యకారి పని చేసినందుకు అడి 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 అడి.
ఎక్కడ రామరాజు, ఎక్కడ గంటందురా?
ఎన్నాడా వీడు అదో మాదిరి ఉన్నాడు.
విధి వక్రించి వాడు అప్సెట్ అయ్యాడన్నా. వాడి పాపం పడితే గాని మళ్ళీ మామూలు మనిషి కాడు. ముందు విండి అడి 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 అడి
అడి అడి అడి. ఇది the last warning. వాంగడా పోలా.
ఏం చెప్పాను నేను నీకు? లే, భక్త తుకారం వేషం వేయరా అంటే అక్కినేని నాగేశ్వరరావు ఫీల్ అవుతాడు అన్నావు. ఇది లేటెస్ట్ గెటప్ అన్నా అన్నావు. పిచ్చి కొట్టుడు కొట్టారు కదా, కొట్టారు కదా, కొట్టారా? అడి అడి.
డోర్ లాక్ చేయలేదు, లోపలికి రావచ్చు. Hello, welcome please. Ramu, గుండెల మీద చెయ్యేసుకుని చెప్పు, మన పెళ్లి కాలేదా?
మళ్ళీ అదే మాట. నీకు నాకు పెళ్ళయిందా?
అయ్యింది,
ఎప్పుడు?
మంచి ముహూర్తంలోనే.
పెళ్ళైనట్టు సాక్ష్యాలు ఏమైనా ఉన్నాయా?
నీకు కావాల్సింది సాక్ష్యాలేగా?
అవును, నేను ఈ టెన్షన్ భరించలేను. నీ దగ్గర ఉన్న సాక్ష్యాలు చూస్తే గానీ నాకు ఈ టెన్షన్ తగ్గదు.
సరే, చూపించేదాకా నాకు టెన్షన్ తగ్గదు, చూసేదాకా నీకు టెన్షన్ తగ్గదు. చూడు.
No, stop stop the nonsense. ఇదంతా మ్యాన్పులేటివ్ ట్రిక్ వర్క్.
అంటే నా జీవితం నాశనం చేసుకోవడం కోసం నేనే ట్రిక్ వర్క్ చేశానంటారా?
డబ్బు కోసం చేసావు అనుకుంటున్నాను.
ఆ అమ్మాయిని వదిలేసి నాతో కాపురం చేయడానికి నీకెంత డబ్బు కావాలి?
సి మిస్ అగ్నిసాక్షి, నేను కొన్ని కోట్ల అధిపతి అయిన కోటేష్ కొడుకుని. నీలాంటి వాళ్ళు మా ఫ్యాక్టరీలో చాలా మంది పనిచేస్తారు. నన్ను వదిలి వెళ్ళటానికి నీకెంత కావాలో చెప్పు, ముఖం మీద విసిరేస్తాను. ఇలాగే నన్ను బ్లాక్మెయిల్ చేయాలని ప్రయత్నిస్తే నీ ప్రాణాలు తీయడం కూడా నేను వెనకాడను.
నా మనసులోని మాట మీరు చెప్పారు. It's okay, all right, let us continue this war. Wish you best.
ఏంటి ఆ అమ్మాయి పేరేంటన్నావు? అగ్నిసాక్ష.
అవును సార్, అగ్నిసాక్షిని ఓ కొత్త క్యారెక్టర్ స్టేజ్ మీదకి వచ్చింది. మీ అబ్బాయికి అమ్మాయికి పెళ్ళైందని సాక్ష్యాలు చూపిస్తుంది.
సాక్ష్యాలు చూపిస్తుందా? అసలు పెళ్లి ఎప్పుడైందంట? ఏ విధవ చేశాడంట్రా?
మీరే చేశారు కదా సార్.
నేను చేశానా? ఇదంతా ఏదో ఫ్రాడు చీటింగ్రా.
ఏంటి చీటింగ్? పెళ్లికి తీసిన వీడియో క్యాసెట్ లో మీరు కూడా ఉన్నారు.
నేనా? అసలు నువ్వు సరిగ్గా చూసావా?
చూశాను సార్, క్లియర్ గా చూశాను. మీ అబ్బాయి పక్కన మీరు నిలబట్టం చూశాను. తాళి బొట్టు కట్టేటప్పుడు మీ పక్కన పురోహితుడు నిలబట్టం కూడా చూశాను.
ఏడిచావులే, ఇంతకీ తాళి కట్టింది నేనా పురోహితుడా?
పురోహిత డైరెక్షన్ లో మీ అబ్బాయి కట్టాడు సార్.
ఇదంతా ఏదో ఫాల్స్ డ్రామారా. అసలు నీలాంటి బుద్ధి తక్కువ మనిషి నమ్ముకోవడం నాదే తప్పు. సర్లే, నువ్వు వ్యధమన్న సంగతి ఆ అమ్మాయి కూడా తెలిసిపోయిందేమో.
లేదు సార్, ఇంకా తెలియలేదు.
మీ వాలకం చూస్తుంటే ఏదో కొంప ముంచెట్టుగా ఉన్నారు. నేనే బయలుదేరి వస్తున్నా.
ఏ, ఇప్పటిదాకా ఎక్కడికి వెళ్ళావు?
రూమ్ నెంబర్ 203కి వెళ్ళాను.
203కా? నువ్వక్కడికి ఎందుకు వెళ్ళావు?
నేను వెళ్ళకపోతే అదే ఇక్కడికి వచ్చేది.
దేనికి?
దేనికేమిటి? దానికి నాకు పెళ్లి జరిగినట్టు బల్ల గుద్ది మరీ చెప్పింది. మా ఇద్దరు పెళ్లి జరిగినట్టు వీడియో క్యాసెట్ కూడా చూపించింది.
వీడియో క్యాసెటా? నువ్వు సరిగ్గా చూసావా?
చాలా క్లియర్ గా క్లీన్ గా చూశాను. క్యాసెట్ లో క్లీన్ బోల్డ్, పట్టుబట్టలతో పెళ్లి కొడుకు గెటప్ లో నేను ఈ ఫేస్ తో కూర్చొని ఉన్నాను.
నీకు తెలియకుండా నువ్వు కూర్చున్నావా?
అదే నాకు అర్థం కావడం లేదు. ఆ పిల్ల నా చుట్టూ బాంబులు పేర్చి నన్ను పేర్చడానికి సిద్ధంగా ఉంది.
Don't worry రాము, అగ్నిసాక్షిని చూసినప్పుడే అర్థమైంది అదో పెద్ద బ్లాక్ మెయిలర్ అని. దొంగ క్యాసెట్లు సృష్టించడం పెద్ద లెక్కేం కాదు.
అది కాదు నా బాధ. ఈ రోజు పెళ్ళైందని క్యాసెట్ చూపించింది, రేపేమో శోభనం అయిందని ఫోటోలు చూపిస్తుంది, ఎల్లుండి కడుపు వచ్చిందని సర్టిఫికెట్ తో వస్తే నాకు డెలివరీ అయిపోతుంది.
నువ్వు ఇలా భయపడితే ఆ అగ్నిసాక్షి నీ లైఫ్ తోనే ఆడుకుంటుంది. నా మాట విని అవన్నీ మర్చిపోయి మూడు మార్చుకో.
మూడు మార్చుకుంటా. అరే కరెంట్ పోయింది.
కావలసినంత కరెంట్ నీలోనే ఉందిగా. చీకట్లో పావులు వస్తాయేమో. పావులంటే నీకు భయమా?
అమ్మో చచ్చినంత భయం.
సాక్షి, అగ్ని సాక్షి. ఎవరి అగ్ని సాక్షి? ఈ అగ్ని సాక్షి నిజ రూపం ఏంటో తెలుసుకోవాలి.
I know British emperor. She Indian మాత, అగ్ని సాక్షి భారత మాత. ఆవిడ కొడుకే అల్లూరి సీతారామరాజు. ఎక్కడ అల్లూరి సీతారామరాజు, ఎక్కడ పడాలు?
ఓరి నీ బ్రిటిష్ లాంగ్వేజ్ తగలయ్యా. వీడిని ఈడ్చీడ్చి కొడితే గాని వీడి పిచ్చి తగ్గదు. అసలు వీడి పిచ్చి తగ్గించే దేవుడే లేడా?
అగో ఈడ కన్నడ వీరప్పన మాదిరి స్టైల్ చేసి గెటప్ వేసింది హెవడు?
కన్నడ వీరప్పన వేషమా?
హౌడ హౌడు హెవడు హెవడు.
ఇంతకీ తమరు హెవడ హెవడు?
కన్నడ మదగజను, ఫారెస్ట్ కింగును, శాండిల్వుడ్ వీరప్పను.
ఆ శాండిల్వుడ్ వీరప్పన్ గారా? తమరే స్వయంగా వచ్చారా? ఇది అదృష్టమో హౌడానో హౌడా కానో గడబిడ గండనో.
Who is this Indian Kannada Sitaramaraju?
హౌడా హౌడా Rutherford.
Okay okay.
Sandalwood Veerappan గారు, మీ వేషం వేసి మీ ప్రిస్టేజ్ని ఆల్మట్టి డ్యామ్ లో కలిపిన కల్తీ వీరప్పన్ గారు వీడే.
ఎవడు? ఇవడా?
ఎవడే బాధేనే.
What soldiers, ఈ రూదర్ఫర్డ్ ఉండగా ఈ కన్నడ వీరుడితో ఎంత గడబిడ?
ఎవడిది? ఏదో మాదిరి మాట్లాడుతున్నాడు.
మిమ్మల్ని చూసి లాంగ్వేజ్ మారుస్తున్నాడు సార్. వీడు పోయిన జన్మలో రూదర్ఫర్డ్ అంట, ఈ జన్మలో శాండిల్వుడ్ వీరప్పన్ అంట.
బెనగ బెనగే హత్తిరి హಳ್ಳಿ
అళ్ళీ లేదు గిళ్ళి లేదు, నాలుగు పేకండి సార్.
ఎన్నడా జిరాక్స్ కాపీ వీరప్పనే. అగో హత్తిరి హಳ್ಳಿ బిత్తర బిಳ್ಳಿ
అన్న వద్దన్నా, నన్ను కొట్టద్దన్నా, నీ కాళ్ళకు నా మోకాలతో నమస్కారం చేస్తానన్నా, వద్దన్నా, కొట్టదన్నా.
మందార కుసుమ తైలి మర్దన వాయిల్ పడితే కుసుమ.
అబ్బాయి ఎవడన్నా చెక్క చేతుతో చెత్త కొట్టుడు కొట్టాడా? అబ్బా,
అరే కొడితే కొట్టారు గానీ నువ్వు మామూలు మనిషి అయ్యావురా పీటర్.
ఇంతకీడెవడన్నా?
శాండిల్వుడ్ వీరప్పన్ వీడి వేషం వేసుకున్నా కదా నువ్వు తిరుగుతున్నావు, అందుకే వచ్చి పిచ్చి కొట్టాడు కొట్టాడు. ఒరే చవటల్లారా, నేను చెప్తే విన్నారా? మీ టేస్ట్లు కొద్దీ గెటప్ వేసుకున్నారు, ఇప్పుడు చూడు చేస్తున్నారు. నేను చూడు చాలా తెలివిగా చచ్చిపోయిన హాజీ మస్తాన్ గారి గెటప్ వేసుకున్నా. ఈ జన్మలో వాడు నా జోలికి రాడు.
అమ్మో నేను కొట్టలేదు బాబు.
బాంచాన్ని కాలు మొత్తం నేను కాదు. ఎవడ్రా నన్ను కొట్టింది?
ఆజీ మస్తాన్.
అది మస్తాను బాబా. అమ్మో అయితే దయమే రోయ్, రెండు పారిపోతాం.
ఓ హాజీ మస్తానా, నువ్వు కూడా ఎంటర్ అయిపోయావయ్యా.
అవును బే, నా గెటప్ వేసి నా స్టేటస్ నే దెబ్బతీస్తావా? చనిపోయినా నాకు మనశ్శాంతి లేకుండా చేస్తావా?
అమ్మో! అయ్యో!
అమ్మో! అయ్యో! అన్నా హాజీ మస్తానా, నీకు సలాం చేస్తానన్నా.